హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి వస్తున్నాను అనమాట. అత్తయ్య ఊరు వెళ్ళారు, మా ఆడపడుచు ఒక్కటే ఉన్నారని చెప్పేసి. అందులో నా అమ్మాయి ప్రెగ్నెంట్, సో తప్పకుండా అని వెళ్ళాను అనమాట. అత్తయ్య వచ్చే వరకు ఊరు నుండి వస్తా ఉన్నాను అనమాట. ఈరోజు వస్తా ఉంటే ఇంకా దంతూరులో సడన్గా అయితే ఈ రోజు కోసం చాలా ఎదురు చూస్తున్నా. మన ఫాలోవర్స్ చాలా మంది అడిగారు, అక్క నువ్వు రాజస్థాన్లో ఉంటున్నావు కాబట్టి క్యామెల్ బండి ఒక్కసారి దగ్గరగా చూపించవా అని. అంతకుముందు రెండు మూడు వీడియోలు చేశాను కానీ అవి వెళ్తూ ఉంటే చూపించాను కొంచెం దూరంగా. సో ఈ రోజు అయితే లక్కీగా అయితే బండి అయితే ఇక్కడ ఆపారు చూడండి. కొత్త బండి అనమాట, ఎద్దుల బండి లాగా మనం ఎలా యూస్ చేస్తాం, వీళ్ళు క్యామెల్ బండి అయితే యూస్ చేస్తారు. దాని మెడ మీద వేసే సామాన్లు అదంతా తీసి ఆ బండి కింద పెట్టారు ఎవరో గాని. ఇక్కడ ఆపేసుకుని కొంతసేపు దానికైతే రెస్ట్ ఇచ్చారనమాట. వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇది ఒకటే కాబట్టి ఇంకేం విచిత్రం ఏం లేదు కాబట్టి నేనైతే దీన్ని ఒక వన్ మినిట్లోనే కవర్ చేసేసాను అనమాట. చూడండి, దగ్గరికి మరీ దగ్గరికి వెళ్ళాలంటే నాకైతే భయం వేస్తా ఉంది. దాని హైట్కి నేనేం పిచ్చుక పిల్లలా ఉన్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో నచ్చి.